తమ్ముళ్ళు, రేయ్ తమ్ముళ్ళు, ఏమిట్రా ఇలా జరిగింది?
అన్నయ్య,
మనం ఒకటి తెలిస్తే దైవం ఇంకొకటి చేసింది.
దైవము లేదు దయ్యము లేదన్నయ్య. ఈ దెబ్బతో రాక్షసుడు పారిపోయాడు.
అన్నయ్య, మనం పెట్టిన డబ్బంతా వృధా అయిపోయింది అన్నయ్య.
లేదు, వీల్లేదు. నేను పట్టిన పంతం ఊరికే పోరాదు. ఎలాగైనా లక్ష్మిని చంపాలి,
చంపి తీరాలి.
చంపాలి, చంపి తీరాలి.
అందుకే జాగ్రత్తగా వినండి.
చెప్పన్నయ్య.
ఈరోజు రాత్రికి డ్యాన్సులు చూసి అందరూ గాఢ నిద్రలో ఉంటారు.
అవును,
అప్పుడు మనం మన లక్ష్మిని ఊరికి దూరంగా ఉన్న కొండల ప్రాంతాల్లో ఉన్న మన పొలంలో కాల్చి బూడిద చేయాలి.
అవునన్నయ్య,
మరి లక్ష్మి,
అలాగే చేద్దామన్నయ్య. మరి లక్ష్మిని తీసుకొచ్చే మార్గం ఎట్లన్నయ్య?
అది నేను చూసుకుంటానన్నయ్య. ఆ నరసింహగాడికి చెప్పి లక్ష్మిని తీసుకురమ్మని చెప్పేసి నేను పురమాయిస్తాను.
అవును, నరసింహ చెప్పిన మాట లక్ష్మి వింటుంది. వాడు మన మాట వినలేదనుకో, వాణ్ణి వేసేచేద్దాం. పిలవరా వాణ్ణి.
అలాగే అన్నయ్య. ఏ నరసింహ, నరసింహ, పెద్దన్నయ్య పిలుస్తున్నాడు పద.
అన్నయ్య, ఏందన్నయ్య పిలిచామంట?
రే నరసింహ, ఈరోజు రాత్రి తెల్లవారుజామునే పోయి పొలంలో మేము పనులు చేస్తూ ఉంటాం.
అన్నయ్య
నువ్వు మన లక్ష్మితో అన్నం పంపించు.
ఎందుకన్నయ్య, ఎప్పుడు నేనే తెస్తున్నా కానయ్యా.
రే రే రే, ఎక్కువగా మాట్లాడకుండా లక్ష్మితో అన్నం పంపించు.
అన్నయ్య అన్నయ్య దయచేసి నీ కాళ్ళు పట్టుకుంటారు అన్నయ్య. లక్ష్మి ఏం చేయబాకన్నయ్య, లక్ష్మి ఏం చేయబాకన్నయ్య.
రే నరసింహ, ఎక్కువగా మాట్లాడకుండా లక్ష్మితో అన్నం పంపిస్తావా లేదా?
లేదన్నయ్య, నేను తెస్తానన్నయ్య.
ఏంద్రా నువ్వు తెచ్చేది?
అన్నయ్య, అన్నయ్య ఆగన్నయ్య.
అన్నయ్య మాటకి ఎదురు చెప్తావరా?
అన్నయ్య చెప్పినట్టు లక్ష్మి చేత భోజనం ఇచ్చి పంపించు నరసింహ.
మరి ఎందుకన్నయ్య వాళ్ళు అటు కొడుతున్నారు.
ఏం లేదు నరసింహ, ఎన్నాళ్ళ నుండో మన లక్ష్మి కూడా నిదానంపాటి పొలాలు కూడా చూడాలనుకుంటుంది కదా. ఒక్కసారి ఆమె కూడా పొలాలు చూసినట్టు ఉంటుంది. నువ్వు కూడా రాత్రి అంతా తిరునాళ్ళలో అలసిపోయావు కదా, హాయిగా నిద్రపోయావనుకో. అమ్మాయి చేత భోజనం పంపిస్తే అన్నయ్యలు ఏమి కాకుండా నేను చూసుకుంటాను. అమ్మాయి చేత భోజనం ఇచ్చి పంపించు.
అలాగన్నయ్య, ఖచ్చితంగా ఏం చేయరు కానీ ఏం చేయరు కానయ్యా,
ఏం చేయను
వెళ్ళు, వెళ్ళి ఎలక్షన్ తీసుకురా.
లక్ష్మి ఏం చేయరు కానయ్యా. రే ఒరే పాపాత్ములారా, మీ పాపం ఊరిక బాదురా, మీరు మనుషులు కాదురా, మీరు రాక్షసులురా.
నరసింహ.
రేయ్, మాకే ఎదురు చెప్తావురా?
అనిపిస్తారు,
మాటలు కోటలు దాడుతున్నాయి.
శిక్ష అనుభవిస్తారా అన్నయ్యా?
రేయ్ రేయ్,
రేయ్,
మీరు ఓట్లు కాదన్నయ్యా.
సరిగ్గా నా ఎదురుగా నుంచోటానికి భయపడేవాడివి నా మాటగా ఎదురు చెప్పేటంతటి మనగాడి పోయావంటరా.
అన్నయ్యా అన్నయ్యా
మాట చేస్తానేమనుకున్నావా?
అన్నయ్యా, లేదు కానీ అని కొడుతున్నారు
నరసింహ, నేను చెప్పింది విను.
అన్నయ్య.
నేను చెప్పినట్టు వినకపోతే నిన్ను, అమ్మని, నాన్నని, చెల్లిని అందరినీ కిరోసిన్ పెట్టి చంపేస్తారు అని అన్నయ్యలు అంటున్నారు.
అమ్మా అన్నయ్య,
అదేం కాకుండా నేను చూసుకుంటాను. అమ్మాయి చేత భోజనం ఇచ్చి పంపించు. ఆ లక్ష్మికి ఏం కాకుండా నేను చూసుకుంటానుగా. నువ్వు వెళ్ళి భోజనం ఇచ్చి పంపించు, నేను చూసుకుంటానుగా, నువ్వు వెళ్ళిరా.
ఏం చేయరు కానయ్యా, ఏం చేయరు కానయ్యా.
శబాష్ తమ్ముడు, భలే ఎత్తు వేసావురా.
అవునన్నయ్య, ఈ రోజుతో దాని పేడ విరగడైపోతుంది అన్నయ్య.
మ్యాథ్స్ ఈ రోజుతో చంపేయడమే
అరే లింగనాథ్, నువ్వు మన పొలంలో పత్తి కట్ట సిద్ధం చేసి రెడీగా ఉంచు.
అన్నయ్య. అలాగే అన్నయ్య,
అరే వెంకటేష్, నువ్వు కిరోసిన్ అగ్గిపెట్టి తీసుకుని వచ్చేసేయి.
అన్నయ్య. అలాగే అన్నయ్య.
సరే వెళ్ళండి రా.
పదా అన్నయ్య.
ఈసారి లక్ష్మిని ఏ దేవతలు కాపాడతారో చూస్తాను. ఆ అష్టదిక్పాలకులే అడ్డు వచ్చిన సమస్త జీవరాశులు దానిని కాపాడాలని ప్రయత్నించిన భీకర మారణ హోమాన్ని సృష్టించి ఆ దావాగిలో దాన్ని మార్చి మసి చేస్తాను.
అమ్మా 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 లక్ష్మి, అమ్మా లక్ష్మి, అమ్మా లక్ష్మి.
ఎందుకో నన్ను అందరూ చీదరించుకుంటున్నారు. ఊళ్ళో వాళ్ళు, బయట వాళ్ళు నన్ను చీకొడుతున్నారు. నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను. ఎందుకో నన్ను అందరూ తిడుతున్నారు, చీదరించుకుంటున్నారు. నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను. ఈ గన్నేరు పప్పు తిని చచ్చిపోతాను.
అమ్మా అమ్మా లక్ష్మి, ఏదమ్మా పిచ్చి పని, ఏదమ్మా పిచ్చి పని? నేనున్నానమ్మా,
అన్నయ్య,
నేనున్నాను తల్లి.
నేను చచ్చిపోతా అన్నయ్య.
ఎందుకమ్మా?
అందరు నన్ను చీదరించుకుంటున్నారు, తిడుతున్నారు.
నేనున్నాను తల్లి, నేనున్నానమ్మా. ఒక్క మాట ఇయ్యమ్మా. అమ్మా, ఈ తిక్కల పని ఎప్పుడు చేయకుండా ఒక్క మాట చెప్పమ్మా. అమ్మా చేయబాకమ్మా, లేదంటే ఇద్దరం కలిసి చేద్దామమ్మా. అమ్మా ఇద్దరం కలిసి వద్దామమ్మా.
వద్దన్నయ్య, వద్దన్నయ్య, వద్దన్నయ్య.
ఎప్పుడు తిన్నాను చెప్పమ్మా. ఈ పని చేయమ్మా.
అలాగేనన్నయ్య,
సరే అమ్మా, అమ్మా పోయి అన్నం తీసుకొస్తావా తల్లి?
అలాగేనన్నయ్య,
సరే అమ్మా.
అలాగేనన్నయ్య.
అమ్మా లక్ష్మి రామ్మా, ఒక్కసారి బయటికి రామ్మా. అమ్మా లక్ష్మి, అమ్మా రామ్మా. అమ్మా లక్ష్మి, నేను నిద్రలేకపోయినా బాధగా ఉందమ్మా.
అదేమిటి లేదన్నయ్య, ఏమిటో చెప్పన్నయ్య.
ఏం లేదమ్మా లక్ష్మి, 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 ఈరోజు అన్నయ్యలు పొలం వెళ్ళారమ్మా, వాళ్ళు కాస్త అన్నం పట్టుకొస్తావా తల్లి?
ఓ అలాగేనన్నయ్య,
ఎవరన్నా అడిగితే వెనక ముందాడుకుని తీసుకెళ్తావా తల్లి?
అలాగేనన్నయ్య.
అలాగమ్మా, పట్టురమ్మా.
ఎప్పుడు తిన్నావేమో తల్లి, కొంచెం అన్నం తిందమ్మా. ఎప్పుడు తిన్నావా తల్లి?
తీసుకో.
ఓ ముద్దాడం పెడతా తిని తల్లి.
నాకొద్దన్నయ్య, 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 నాకొద్దన్నయ్య.
మా బుజ్జి కొండ కాదు అమ్మా, నా బంగారు కొండ కాదమ్మా, ఒక్కసారి తల్లి అమ్మా. అమ్మా.
చామంతి పూబంతి చిన్నారి నా సిరిమల్లి, జోలాలి జో జోలాలి జో. చిలకమ్మ గోరింక నేనే గాని తల్లింకా, జోలాలి జో జోలాలి జో. నే జోలా పాటవుతా నువ్వు నిద్రపోతేను, నవ్వించే ఆటవుతా నువ్వు ఆడుకుంటేను, ఏ దేవుడు రానే రాలేడే నా కన్నమ్మ, మన అమ్మను తేనే తేలేడే. చామంతి పూబంతి చిన్నారి నా సిరిమల్లి, జోలాలి జో జోలాలి జో. నేలమ్మకు ఏదమ్మా బువ్వెట్టే వాళ్ళమ్మా, ఆకాశం కేదమ్మా అడిగిందిచ్చే తన అమ్మా. ఆరాత నీకేంటి నేనున్నా లోటేంటి, నీతో నా లోకం, తోడి నా ప్రాణం. అమృతాన్ని తాగి అమ్మలాగరానా, అమృతాన్ని మించే అమ్మ ప్రేమ తేనా. నీకంటే నాకెవరున్నారే నా చెల్లెమ్మ, నన్ను కన్నా తల్లివి నువ్వమ్మా. చామంతి పూబంతి చిన్నారి నా సిరిమల్లి, జోలాలి జో జోలాలి జో. నీ నవ్వు చూడంగా ఉన్నాయి ఈ కళ్ళు, పువ్వల్లే పెంచంగా ఉందమ్మా ఈ ఒళ్ళు. నీ కాలి చెప్పులుగా అరచేతులు ఇవిగోమ్మా, కలతంటూ రానీను కనులు చెమ్మ కానీను. గోరింటాకు నేనైని చేత పండుతాను, గోరువంక చెంత చిలక నిన్ను చేస్తాను. ప్రతి జన్మ నువ్వే లేవమ్మా నా చెల్లెమ్మా, ఈ జన్మే అంతా నీదమ్మా. చామంతి పూబంతి చిన్నారి నా సిరిమల్లి, జోలాలి జో జోలాలి జో. చిలకమ్మ గోరింకా నేనే గాని తల్లింకా, జోలాలి జో జోలాలి జో. అమ్మలేని ఆ బ్రహ్మ రాత రాసినాడమ్మా, అమ్మలేని వాళ్ళని చేసి కోత కోసినాడమ్మా. ఏ దేవుడు రానే రాలేడే నా కన్నమ్మా, మన అమ్మను తేనే తేలేడే. చామంతి పూబంతి చిన్నారి నా సిరిమల్లి, జోలాలి జో జోలాలి జో. చిలకమ్మ గోరి.